టీడీపీ ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు యువతకు పెద్ద పీట వేశారని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. కోవూరు మండలంలోని పెద్దపడుగుపాడులోని చెంబేటి పెంచలయ్య ఆధ్వర్యంలో భారీగా యువత పార్టీ కండువ కప్పి టీడీపీలోకి ఆయన ఆహ్వానించారు. కోవూరు మండలంలోని పెద్దపడుగుపాడులో భారీగా యువత టీడీపీ నాయకులు చెంబెడ్డి పెంచలయ్య, అనిల్ ఆధ్వర్యంలో భారీగా యువత టీడీపీ పార్టీలో కండువా కప్పుకున్నారు. ముందుగా పార్టీలో చేరే యువత కోవూరు రైల్వే రోడ్డు నుండి సాలుచింతల మీదుగా పడుగుపాడుకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన టీడీపీలో చేరిన ప్రతి యువతకు మంచి స్థానం కల్పించడంతో పాటు వారికి ఉద్యోగాలు కూడా కల్పించేందుకు నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ ముందుంటారని అన్నారు. ఈ ప్రభుత్వంలో యువతకు ఎటువంటి ప్రయోజనం లేకుండా చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు యువత బుద్ధి చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని, యువతకు టీడీపీ నేను అన్ని విధాలుగా అండగా ఉంటారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మల్లారెడ్డి పెంచలయ్య, అనిల్, చైతన్య, మషూద్, నజీర్, మాజీ సర్పంచి వనమ్మ, మాజీ ఎంపీపీ వెంకటరమణమ్మ, బాలరవి, బత్తల రమేష్, అమర్, తను తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాబోయే రోజున ఆశిస్తూ ఉన్నాం.
Sai Sujith Reddy, I Puttaiah, V Hari, Narasimha.
మిగతా చిన్నన్నకి అదేవిధంగా ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రజలకి సేవ చేయాలనేటువంటి ఒక దృక్పథంతో ఈరోజు మనందరి ముందుకు రావడం జరిగింది. దినేష్ రెడ్డి గారు మెట్రోపాలిటన్ సిటీస్లో వ్యాపారాలు ఇవన్నిటిని కూడా దగ్గర పెట్టుకొని వేల కోట్ల రూపాయల ఆస్తులున్నా కానీ సర్వీస్ అనేటువంటి ఒక చిన్న పిచ్చితోటే అందరి ముందుకు రావడం జరిగింది. ఆయన్ని మనందరూ కూడా ఆశీర్వదించాల్సినటువంటిది ఎంతైనా అవసరం ఉంది. మన కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు ఏ విధంగా ఎంతకాలం పనిచేశారో, ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఏ విధంగా ఉన్నారో, ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో మనందరికీ కళ్ళకు కొట్టొచ్చినట్టు తెలుపుతూ ఉంది. ఒకరిని విమర్శించే పరిస్థితి కానే కాదు. మనం రాబోయే రోజుల్లో ప్రజలకు ఏం చేస్తాం, ఎట్లా చేస్తాం, మనల్ని నమ్ముకున్నటువంటి
పడుగుపాడు పంచాయతీలో ఒక మంచి శుభ పరిణామం. పెంచులన్న ఆధ్వర్యంలో ఈ రోజున ముందుగా అమర్నాథ్ నాయుడుకి కోవూరు మండల తెలుగు యువతలో ప్రధాన కార్యదర్శిగా స్థానం కల్పిస్తూ ఆయన ఆధ్వర్యంలో ఈ రోజున కొంతమంది యువత, దాదాపు 50 మంది యువత ఈ రోజున తెలుగుదేశం పార్టీ తీర్థాన్ని పుచ్చుకొని తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళందరూ కూడా పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ తెలుగుదేశం పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. ఇక నుంచి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు మనకి ఏదైతే దిశానిర్దేశం చేస్తున్నారో దాని మెసేజ్ ని మనం ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల్లోకి తెలుగుదేశం పార్టీ బలాన్ని గట్టిగా మన గళమై వినిపించాలని చెప్పి మీ అందరూ కూడా నేను కోరుకుంటాను. ఇవాళ యువత పెద్దపీట వేసి మన గతంలో చూసాం, నారా చంద్రబాబు గారు యువతకు ఎంత పెద్ద పీట వేశారు. ఆ రోజున సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టిన మనమందరం కూడా IT ఉద్యోగాలు కల్పించి లక్షల జీతాలు కలిగేలాగా అందరూ ఇవాళ అమెరికాకి వెళ్ళి కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారంటే దానికి ఘనత ఇవాళ నారా చంద్రబాబు గారు దక్కుతుంది. ఇవాళ మనం చూస్తున్నాం హైదరాబాద్, కొంతమంది ఇక్కడ బయట రాష్ట్రాల నుంచి వచ్చి హైదరాబాద్ ని చూసి ఇవాళ సింగపూర్ తో పోలుస్తున్నారు, అమెరికాతో పోలుస్తున్నారు. దాని ఘనత తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు గారు దక్కుతుంది. ఆయన వేసిన బీజమే ఇవాళ అక్కడ పెద్ద పెద్ద హైరైజ్ బిల్డింగ్లు, 50 అంతస్తుల బిల్డింగ్లు ఇవాళ అక్కడ నిర్మాణం జరుగుతుందంటే దానికి బీజం వేసింది నారా చంద్రబాబు గారు. ఇవాళ నవ్యాంధ్రప్రదేశ్ 2014లో మనం విడిపోయాం. మనము రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయి ఇవాళ మనం అందరం మీ రాజధాని ఏంటంటే చెప్పుకోలేని దుస్థితిలో ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం మిగిలిపోయాం. అయితే మనందరికీ ఒక మంచి రాజధాని ఏర్పాటు చేయాలని చెప్పి నారా చంద్రబాబు గారు బీజం వేసి అమరావతిలో మనకి రాజధానికి శ్రీకారం చుట్టారు. కార్యక్రమం మొదలుపెట్టి అన్ని కూడా మనకి ఒక కోర్టు ఏర్పాటు చేసుకున్నాము, ఎమ్మెల్యే క్వార్టర్స్ ఏర్పాటు చేసుకున్నాము, అలానే మనం లెజిస్లేటివ్ అసెంబ్లీ ఏర్పాటు చేసుకున్నాము. అలానే అన్ని పనులు కూడా వేగవంతంగా జరుగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. ఆయన నేను ఇక్కడే అమరావతి రాజధాని నిర్మాణం చేస్తాను, నా కోసం పనిచేయండి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేయండి, మీ అందరి భవిష్యత్తు నేను చూసుకుంటానని చెప్పి మీ అందరూ కూడా పేరు పేరున తెలియజేసుకున్నారు. యువత మీరందరూ కూడా పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉంది. మీ అందరికీ మాటిస్తున్నాను, ప్రతి ఒక్కరి భవిష్యత్తుని నేనే గ్యారంటీ ఇస్తున్నాను. బాబు గారు ఏ విధంగా గ్యారంటీ ఇస్తున్నాను, నాతో నడిచే ప్రతి ఒక్క కార్యకర్తకి నేను గ్యారంటీ ఇస్తున్నా. మీ అందరికీ ఆర్థికంగా బలోపేతం అవసరమైన అన్ని చర్యలు నేను చేపడతానని చెప్పి ఈ రోజు మీ అందరూ కూడా మాటిస్తున్నాను. ప్రతి ఒక్క యువత ముందుకు రావాల్సిన అవసరం ఉంది.
కూడా బయటికి రావాల్సి ఉంది. మీరు 10 మందికి చెప్పి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీతో నడిచేలాగా మీరందరూ కూడా చేయాలని చెప్పి మీరందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన పడుగుపాడు పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు పెంచలమ్మ గారికి, అలానే ఇక్కడ ఉన్న ఇతర పడుగుపాడు గ్రామ పంచాయతీ తెలుగుదేశం పార్టీ నాయకులు మాజీ సర్పంచ్ గారికి, అలానే మన చోడక గారికి, అలానే ఇక్కడ ఉన్న ఇతర పడుగుపాడు నాయకులు మసూద్ గారికి, రమేష్ అన్నకి, ఇంకా ఇతర నాయకులు, అలానే అమర్నాథ్కి నేను చెప్తున్నాను, మీరు అమర్నాథ్ అలానే తను మీ అందరికీ చెప్తున్నాను, మీరందరూ ఇవాళ యాక్టివ్ బాధ్యత తీసుకొని తెలుగుదేశం పార్టీ యువతకి, యువత అంటే తెలుగుదేశం పార్టీ అనే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి, అలానే అనిల్ మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ ఖచ్చితంగా మీకు అందరికీ మంచి స్థానం కల్పిస్తాం. ఎవరైతే పార్టీలో చేరారో వాళ్ళందరికీ పార్టీలో మంచి స్థానం కల్పిస్తాం. రేపు తెలుగుదేశం పార్టీ గెలవడం తథ్యం ఖచ్చితంగా మీ అందరికీ. అలానే ఈ రోజున ఈ కార్యక్రమంలో ఎవరైనా జనసైనికులు పార్టిసిపేట్ చేసినా, అలానే మీరు కూడా జనసేన కానీ తెలుగుదేశం పార్టీ అయినా అందరం ఒకటే, మనం అందరం ఐక్యంగా పనిచేయాలి. ఎటువంటి విభేదాలు లేకుండా పనిచేసి తెలుగుదేశం పార్టీ గెలుపుకై, జనసేన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటుకై మనం అందరం కూడా పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు. మీ అందరినీ మళ్ళీ మళ్ళీ కలుసుకుంటూ ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. సిటీలోకి వెళ్ళి మీరందరూ నాకు అవకాశం కల్పించండి. నారా చంద్రబాబు గారు ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించట్లేదు, పరిశ్రమలు తీసుకురావట్లేదు అని చెప్పి మాయ చెప్పి మోసం చెప్పి యువతని మోసం చేశారు పెద్ద ఎత్తున. ఆ రోజులో వాస్తవంగా 2019 సంవత్సరంలో మన జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలిచింది యువతనే. పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో 20% యువత ఉంటే 80% యువత ఆ రోజున జగన్మోహన్ రెడ్డి వెంట నడిచి ఆయనకు అవకాశం కల్పించాడు. ఆయన చెప్పిన ప్రతి మాటని నమ్మే మనం. అధికారం చేపట్టిన తర్వాత ఆయన ఎన్నో మాటలు చెప్పాడు. ఉదాహరణకి మీకు చెప్తాను, ప్రభుత్వంలో 2,45,000 ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, నారా చంద్రబాబు గారు భర్తీ చేయట్లేదు అని చెప్పి అన్నాడు. నేను రాగానే మొదటి సంతకం నేను దాని మీద పెడతాను, మీకు 2,45,000 ఉద్యోగాలు కల్పిస్తాను. మొదటి సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం గడిచిపోయింది, మూడో సంవత్సరం గడిచిపోయి వాళ్ళ ఆఖరి సంవత్సరం ఐదో సంవత్సరంలో వచ్చేసాం. ఈ సంవత్సరం ఇప్పటి వరకు ఆ 2,45,000 ఉద్యోగాలు జాడే లేదు. అలానే ఇంకో మాట చెప్పాడు, ప్రతి జనవరి మాసం జాబుల మాసం అని చెప్పాడు. భర్తీ అంటే మిగిలిపోయిన ఏదైతే జాబ్స్ ఉన్నాయో ఆ జాబ్స్ అన్ని కూడా జనవరి మాసంలో భర్తీ చేస్తున్నాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, 5 ఏళ్ళు పూర్తయినాయి, 5 జనవరి మాసాలు పూర్తయి, ఈ జనవరి మాసంలోనా నువ్వు ఇస్తావేమో అని చెప్పి యువత ఎదురు చూపులు చూసి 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 ఇంకా నువ్వు ఇవ్వవు అని చెప్పి నిశ్చయించుకొని మళ్ళీ నారా చంద్రబాబు గారు వస్తేనే మా అందరికి యువతకి భవిష్యత్తు ఉంటుందని చెప్పి దృఢంగా ఇవాళ యువత అందరూ నమ్ముతున్నారు.
నీ వెంట నడిచిన 80% యువత ఇవాళ అందరూ తెలుగుదేశం పార్టీలోకి చేరడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఇవాళ ఏ విధంగా అయితే పడుగుపాడు గ్రామ పంచాయతీలో యువత చేరారో, ఈ విప్లవం ఇక్కడి నుంచి మొదలై రోజు రోజు యువత తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై అందరూ కూడా మన పార్టీలో చేరబోతున్నారు. నాకైతే ఎటువంటి సందేహం లేదు. గతంలో మనం చూసాం, రాష్ట్రం విడిపోయింది, 2014 సంవత్సరం విడిపోయింది. అయినా కూడా 13.5 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆంధ్ర రాష్ట్రానికి ఆకట్టు చేసి తద్వారా 20 లక్షల మంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలానే మన ప్రభుత్వంలో దాదాపు 6 లక్షల ఉద్యోగాలు కల్పించాము గడిచిన 5 ఏళ్లలో. మీ అందరికీ నారా చంద్రబాబు గారు హామీ ఇచ్చారు, అలానే నారా లోకేష్ గారు దానికి భరోసాగా నిలబడిపోతున్నారు. మనందరికీ ఎవరైతే చదువుకొని ఇంకా కూడా ఉద్యోగం రాని యువత ఉన్నారో మీ అందరికీ మాట ఇస్తున్నారు, ఇవాళ ఈ వేదిక సాక్షిగా రాబోయే 5 ఏళ్లలో మరిన్ని పరిశ్రమలు మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తాం. తద్వారా 20 లక్షల ఉద్యోగాలు రాబోయే 5 ఏళ్ళలో మన ప్రభుత్వం కల్పించబోతుంది. అలానే ప్రభుత్వంలో వేకెంట్ ఉన్న అన్ని జాబ్ పోస్టులన్నీ కూడా విడుదల చేయబోతున్నాం. అటు డిఎస్సి విడుదల చేస్తాం, గ్రూప్ పోస్ట్ గ్రూప్ 1 కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 కానీ, గ్రూప్ 4 కానీ పోస్ట్ విడుదల చేస్తాం. అలానే పోలీస్ పోస్టు కోసం ఇవాళ లక్షలు ఖర్చు పెట్టి అందరూ కూడా ట్రైనింగ్ తీసుకుంటే ఇప్పటి వరకు ఒక్క పోస్ట్.